Run with my toxic love. Look how you make me happy. You take a hold of me. You take a hold of me. I wish I could give you up, but you're my new favorite drug.
Hello friends, welcome back to our channel PPM Manyam tribals. Friends, ఇవాళ వీడియోకి మీ అందరికి కూడా స్వాగతం సుస్వాగతం. మన ఛానల్లో ఎప్పటికీ రానటువంటి ఒక కొత్త వీడియో అయితే వస్తుందన్నమాట. సో ఆ వీడియో ఏంటో ఆల్రెడీ thumbnail చూసారు కదా. ఈరోజు మనము డే క్యాంపింగ్ అయితే చేయబోతున్నాము. సో నైట్ క్యాంపింగ్ చేద్దామంటే మనకి టెంట్లు లేవు కదా, అందుకని చెప్పేసి డే క్యాంపింగ్ అయితే చేయబోతున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ఆ కొండపైన సహజంగా ఒక గుడిసె కట్టేసి ఆ గుడిసె లోపల అయితే మనము ఒక స్పెషల్ ఫుడ్ అయితే వండుకొని తినబోతున్నాము. సో వీడియో అయితే చాలా చాలా న్యాచురల్గా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం మా ఫ్రెండ్స్తో కలిసి కొండపైన క్యాంపింగ్ చేయబోతున్నాం కదా. సో వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, పదండి. సాయంత్రం అయ్యేసరికి బాగా చలిగా అనిపిస్తుంది కదా.
పర్లేదులే.
మీకు చెప్పడం మర్చిపోయాను కదా, యాక్చువల్లీ నేను మా బావ వాళ్ళ ఊరికైతే వచ్చాను. మా ఊర్లో అయితే కాదు క్యాంపింగ్. సో పక్క విలేజ్కి వచ్చి క్యాంపింగ్కి వెళ్ళబోతున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం క్యాంపింగ్ చేయబోతున్న కొండ అయితే చూసారు కదా, ఆ పైన కనిపిస్తుంది. అది మొత్తం కూడా పెద్ద చాపరాయి అనమాట. చాలా ఎత్తుగా ఉంటుంది కొండ. పైనుంచి 360 డిగ్రీ వ్యూస్ అదే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళామనుకో మనకు వాటర్ దగ్గరలో ఎక్కడ దొరకవు, అందుకే ఇక్కడవే తీసుకెళ్ళాలి. మొత్తం పడదాం 3 బాటిల్స్ ధర సరిపోతాయిలే. ఆ 2 బాటిల్స్ ధర తాగడానికి, ఇక్కడవి వంట చేయడానికి నింపుదాంలే. బావా, ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందిరా?
తెలియదు బా, సగం ఉంటుంది ఒక
సగం దూరం కూడా నడవలేదు, ఆయాసం వచ్చేస్తుంది. కరక్కాయలు ఇవి మా గిరిజనులు అడవి నుంచి సేకరించి సంతకు తీసుకెళ్ళి అమ్ముతారు. అలాగే వీటిని దగ్గు పడుద్ది కదా, దగ్గు పట్టేటప్పుడు కూడా లోపల ఉన్న ఆ సీడ్ ఉంటుంది కదా, గింజ, అది తింటారనమాట. బావా, ఫస్ట్ క్యాంపింగ్ వీడియో కదా, వీడియోలో కనిపించడం సిగ్గేస్తుంది ఏంటి నీకు?
కొద్దిగాదే.
అంటే మొహమాటం కాదు, కొంచెం ఫ్రీగా అనిపించదు కదా, వీడియోలో అలవాట్లేదు కదా.
ఎస్.
ఫ్రెండ్స్, నాకైతే బాగా అలవాటు కాబట్టి, అలవాటు ఉన్నా కానీ నేను ఇంకా మాట్లాడడంలో తడబడుతూ ఉంటాను. అలాంటిది మనలో వీడియోలో ఫస్ట్ కనిపిస్తున్నారు కదా, కొంచెం ఫ్రీగా కనిపించరు. సో పర్లేదు, సపోర్ట్ చేయండి.
ఒరే అలసిపోతే చెప్పురా, మార్చుకొని మార్చుకొని పడదాం. పైకి ఎక్కుతున్నప్పుడు గాలి చూడు చల్ల తగులుతుంది చూసావా, ఆ చెమట కూడా తెలియట్లేదు.
దాటి వల్ల కొద్దిగా
లేక గాలి తగలకపోతే అయిపోతాం. అంటే వ్యూ బాగుంది కదా బాబా ఇది, అందుకే బాబా ఈ సీజన్లో జీలుకళ్ళు మనల్ని ఎక్కువ కోస్తూ ఉంటారు కదా, మందారాగా లేవా ఇప్పుడు?
ఉంటాయి.
అలాగైతే మనల్ని మళ్ళీ ఒకసారి వీడియో చేసి చూపిద్దాం. ఫ్రెండ్స్ మనం ప్లేట్లు అయితే తీసుకెళ్ళట్లేదు కదా, సో ఈ అడ్డాకులను అయితే తీసుకెళ్దాం. అక్కడికి వెళ్ళి మనం వండుకున్న వంటకాన్ని తినాలి కదా, సో అక్కడ ఇస్త్రాకులు తయారు చేసి తినడానికి అనమాట. బాబా పెద్దవైతే మంచిగా లేవు బావా. ఇక్కడ ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను రా. ఇక్కడ నుంచి మొత్తం కూడా చాపరాయి అనమాట. సుమారు ఒక 500 మీటర్లు ఉంటుంది బావా పొడవు, ఆ చాపరాయి పొడవు.
ఉంటుంది.
అందుకే అది హైలైట్ అయిపోయింది. దీన్ని యాక్చువల్లీ మా ప్రాంతీయ భాషలో అయితే హప్పీ బోడి అంటారు కదరా, హప్పీ బోడి.
హ్యాపీ బోర్డ్
హప్పీ అంటే ఈ పక్కన విలేజ్ ఉంది కదా, ఆ చంపి విలేజ్ని మనము హప్పీ అంటాం.
చంపి కొండ
బాబోయ్
ఇక్కడ కూడా చేశారు.
ఇంత దూరం ఏట్రా వచ్చామా?
వచ్చింది బా.
మిట్ట మధ్యాహ్నం 12 గంటలు అయినట్టుంది, నిటారుగా తగులుతుంది ఎండ కదా బావా. ఇలాంటి కేవలం చాపరాయి మాత్రమే ఉన్న ప్లేసెస్కి ఎక్కడ వెళ్ళలేదు, ఫస్ట్ టైం కదా. చాలా బాగుందిరా ఫ్రెండ్స్. చూడండి ఆకాశం తాకుతున్నట్టుంది నాకైతే, ఎందుకంటే చుట్టూ ఉన్న అన్ని కొండల కంటే ఈ కొండ చాలా ఎత్తుగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఎలా ఉంది బావా? ఎక్కడ బావా? రే ముందు ఇంకా మంచి ప్లేస్ ఉందిరా. ఆహా నేను ఇంకా ఇదే ఫైనల్ అనుకున్నాను నేను. కూలింగ్ ఏమాత్రం తగ్గలేదురా, చల్లగా ఉన్నాయి. ఆహా ఫ్రెండ్స్ మనం గుడిసె కట్టడానికైతే చూడండి మంచి మంచి కర్రలు అయితే వెతికేసి తీసుకొస్తున్నాను. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి చక్కగా గుడిసె కట్టేద్దాం.
I wish I could give you up, but you're my new favorite drug.
ఇలాగండి రా అయిపోతుంది.
Enter into my blood, run with my toxic love.
okay చాలే, ఇటు ఇటు ముఖం పెడదాంలే,
Look how you make me happy.
అక్కడ పెట్టు.
You Take a hold of me.
రే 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 రే
You take a hold of me.
సరిపోతుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఈ చాపరాయి పైన సహజంగా ఒక గుడిసె అయితే నిర్మించబోతున్నాము. సో దీనిని టైం ల్యాప్స్లో అయితే చూపిస్తాను, చూసేయండి.
I wish I could give you up, but you're my new favorite drug. Enter into my blood, run with my toxic love. Look how you make me happy. You take a hold of me. You take a hold of me. You take a hold of me. Look how you make me.
Friends, ఇప్పుడు మేము తయారు చేసిన సహజమైన గుడిసె ఈ కొండపైన ఎలా తయారు చేసిన చూపిస్తాను. మరీ అంత బ్యూటిఫుల్గా మంచిగా అయితే లేదు కానీ చూడండి, మాకు ఈ రోజుకి జస్ట్ ఈరోజు సరిపడేంత చేసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి మీకు చుట్టూ చూపిస్తాను చూడండి. ఎటు చూసినా కానీ చాపరాయి, అలాగే చుట్టూ కొండలు, చుట్టూ ఉన్న కొండలు మొత్తం కూడా పైనుంచి కనిపిస్తున్నాయి కదా, చాలా బాగుంది. అండ్ మా గుడిసె నుంచి ముందుకు చూస్తే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇదంతా కూడా చాలా దూరము ఇలా చాపరాయి పెద్ద కొండ. ఇక్కడ ఆడుకోవడానికి సరిపడేంత గ్రౌండ్ కూడా ఉంది చూడండి పైన. ఇదంతా కూడా చాలా విశాలంగా ఉంది. ఫ్రెండ్స్, మన క్యాంపింగ్ టెంట్ తయారు చేసుకున్న వెనక్కి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఉంది, చూపిస్తాను మీకు చూడండి. ఇలా చూసుకుంటే ఇక్కడ నుంచి వ్యూ ఎంజాయ్ చేస్తూ మనమైతే క్యాంపింగ్ వంట చేసుకోవచ్చు. ఇక్కడే బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఉంది చూడండి. ఇదంతా కూడా ఇప్పుడు చూపిస్తుంది ఒరిస్సా బార్డర్లోని ఒరిస్సా విలేజ్. బాబ్బా రెడీ అయిపోయింది బాయ్ మొత్తము.
రే మనకు నీళ్ళు లేవు, మనం ఎంత పొదుపుగా వాడుకుంటే అంత మంచిది. మనకి చికెన్ బిర్యానీ రెండు కూడా చక్కగా ఉడికిపోవాలి. సో ఇప్పుడైతే మన వాళ్ళు వంట అయితే రెడీ చేస్తున్నారు. ముగ్గురం కూడా కలిసి మొత్తం ఒకటి పని చేసామనుకో అయిపోద్ది. చేసేద్దాం. అది దించే బావా, పాత్ర దించేసి మంట వెలిగించి అప్పుడు పెడదాం, సరిపోద్ది కదా.
మంట వెలిగించడం కాదు అది.
ఫ్రెండ్స్ మనకు సింపుల్గా మంట వెలిగించడానికైతే చూడండి ఈ గడ్డి ఉంది కదా, సో ఈ గడ్డిని తీసుకొని మంట వెలిగిస్తే చాలా తొందరగా అయితే వెలిగిపోతుంది అనమాట. చూడండి ఇదబ్బా చికెన్ తీసుకొచ్చాము, చికెన్ ప్లస్ బిర్యానీ అనమాట. ఫస్ట్ camping కదా, సో ఏం వండాలో తెలియక ఈరోజు అవే తీసుకొచ్చాము.
సో ఫ్రెండ్స్ చూడండి,
నవ్వకండి, ఎందుకంటే మాకు ఫస్ట్ camping కాబట్టి ఏమీ రెడీ చేసుకోలేదు. సో ఇది వచ్చేసి కారమా, కారం చిన్న కాగితం తీసుకొచ్చాము.
ఇది వచ్చి కారం అనమాట. కారం
బాగా గాలి వస్తుంది కదా, చూడండి ఒరిగిపోద్ది, చక్కగా పెట్టు.
లేదులే.
ఇది పసుపు,
ఇది వచ్చేసి పసుపు.
పసుపు బావ, అది పసుపు అది. ఇంకా అలా చిన్న చిన్న కాగితాలు చేసి తీసుకొచ్చాను.
మనమైతే ఉల్లిపాయలు కట్ చేసుకుందాం.
ఉల్లిపాయలు, వెల్లుల్లి, మసాలాలు ఇది ఏం లేవు, ఒక్కటే గరం మసాలా ఒకటి ఉంది,
వెల్లుల్లి అనమాట.
వెల్లుల్లి అంతే. ఈరోజు మా వంటకి వాడాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. సో కట్ చేసే బావా,
చూడండి ఫ్రెండ్స్,
మధ్యలో ఆకలేస్తుంది కదా, సో అందుకని తిందామని చెప్పేసి ఇవి తీసుకొచ్చాము.
కంట్లోంచి కన్నీళ్ళు వస్తాయేమో గాలి నా పక్క తగులుతుంది.
అటుంచే గాలి వస్తుంది.
నైస్.
ఇది పొరపాటున స్ప్రైట్ అని తాగేకు ఆయిల్ ఇది. ఫ్రెండ్స్ చూడండి ఇప్పుడైతే టైము 2:38 అయితే అయ్యింది. సో మనము ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తున్నాం కదా, మొత్తం వంట అయ్యేసరికి ఎంత టైం అవుద్దో అప్పుడు చూపిస్తాం. ఉల్లిపాయలు మిరపకాయలు అయితే కట్ చేసాము. ఇప్పుడు వెల్లుల్లి అయితే పేస్ట్ చేస్తున్నాము. మా స్టైల్లో ఎలా చేస్తామో మీకు చూపిస్తాం చూడండి.
ఈ సరిపోవు కదా, మొత్తం చేసేద్దాం.
మొత్తం చేసే బావా, కవర్లో వేసి పైనుంచి కింద నుంచి ఆకు పెట్టేసి ఇలా కొట్టేస్తే అదే పేస్ట్ అయిపోద్ది. ఇలాగ అడవుల్లో సర్వే అవ్వాలంటే ఈ మాత్రం ఉండాలి టెక్నాలజీ. చూసారా, సింపుల్గా మా స్టైల్లో ఇలా పేస్ట్ చేసుకుంటాం అనమాట. ఫ్రెండ్స్ యాక్చువల్లీ చికెన్ కడిగేసి తేవాల్సింది, ఇక్కడికి వచ్చిన తర్వాత గుర్తొచ్చిందనమాట. సో మళ్ళీ ఇందాక దారిలో కనిపించాయి కదా వాటర్, సో అక్కడికి వెళ్ళి అయితే కడగాలి. చూడండి చికెన్ అయితే పట్టుకెళ్తాం కడిగేసి తేవడానికి. ఇక్కడ బావ అయితే ఒక్కడే ఉంటున్నాడు, వచ్చి మళ్ళీ ఇక్కడికి జాయిన్ అవుతాం. ఫ్రెండ్స్ ఈ వాటర్ ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఇప్పుడైతే పదండి చికెన్ కడిగేద్దాం. అంటే కొండపైకి ఎక్కువ వస్తువులు తీసుకొచ్చేసామనుకో మళ్ళీ తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడతాం కదంటే తెలియదు కదా, అందుకనే ఇలా కవర్లోనే కడిగేస్తున్నాం మేము. ఇలా కొండలపైకి వెళ్ళేటప్పుడు ఏదో ఒక విధంగా సర్వైవల్ అవ్వాలి మరి, తప్పదు. కడిగేసి ఆ కవర్లో వేద్దాం కదా బా.
ఫ్రెండ్స్ ముందుగా మనం ఉల్లిపాయలు తీసుకుందాం. సరిపోతుందా?
కరివేపాకు మళ్ళీ చేయలేదు.
కరివేపాకు తెలియదు బావా,
మిరపకాయలా చెప్పు.
ఇవయ్యి బిర్యానీ ఆకులు.
ఓం భీమ్.
ఫ్రెండ్స్ ఈరోజు వంట అయితే రకరకాలుగా వస్తుంది, ఎలా వచ్చినా కానీ తినడమే.
మరి
ఫ్రెండ్స్ ఉల్లిపాయలు అయితే కొంచెం వేగినట్టు ఉన్నాయి, ఇప్పుడు అయితే టమాటాలు వేస్తున్నాము.
బ్రౌన్ కలర్లోకి వచ్చాయి, ఇప్పుడు వేసుకొని చాలు.
ఓకే చాలు.
ఆహా
ఫ్రెండ్స్ ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాము.
చాలు చెప్పు.
వాటర్ ఎక్కువైపోయి అనుకో గింజనం అయిపోద్ది, గింజనం తినడమే.
చాలదులేరా వాటర్ అయితే.
వాటర్ ఇంకా చాలు, ఇంకొంచెం బాగా.
బిర్యానీ చల్లగా ఉంటుంది అంతే. అప్పుడు చికెన్ వేడిగా ఉంటుంది. వేడిగా ఉన్న చల్లగా ఉన్న బిర్యానీ చూపించు.
ఇది ఒరిస్సాలోనే ఒక విలేజ్ చంపి అనమాట. చూడండి లొకేషన్ అయితే బుర్రపాడు. ఆ లొకేషన్ ఎంజాయ్ చేస్తూ ఇక్కడ నుంచి బిర్యానీ తింటూ ఉంటే బాబ్బా భలే ఉంటుంది. సాయంత్రం అయితే అయ్యింది, 4 గంటలు కావస్తుంది. ఇలా వస్తే ఇటు ఇవి ఆంధ్ర విలేజెస్. మూతేసే బావ దానికి.
వేసాను కదా.
అలాగే ఓకే, ఇప్పుడు మూత అయితే వేస్తాం కదా.
కొద్దిగా ఇదేనంటే పర్లేదు లాగి, కానీ
రా ఇప్పుడు లొకేషన్ చూపిద్దాం మన వాళ్ళకి. తీ బావా. ఓకే, ఎసరు అయితే మరిగిపోయింది. ఇప్పుడు రైస్ అయితే వేసుకుంటున్నాము. ఫ్రెండ్స్ రైస్ అయితే వేసాము.
ఎక్కువ అనికి అనుకున్నాడు అని ఉర్బిక్ తోడమే పుర్పుర్కి.
ఓకే
చాలా
ఓకే,
ఇప్పుడు చెక్క.
అలా ఒకటి వేసి కొంచెం కొంచెం వేసే బాబా.
ఫస్ట్ టైం కదరా, ఎలాగున్నా తినేయడమే. ఇది ఫస్ట్ టైం కాబట్టి చూసుకుందాం. ఇవో
ఫ్రెండ్స్, ఈ బిర్యానీ ఉడికేలోపు అయితే మనం చిన్న గేమ్ అయితే ఆడుకుందాము. మా చిన్నప్పుడు ఇలా కర్రలతోనే రాయి విసురుకొని క్రికెట్ అయితే ఆడేవాళ్ళము. చిన్నప్పుడు ఇడికే ముక్కు దగ్గర తగిలేసింది రాయి. ఇదా నువ్వే ఫస్ట్ బ్యాటింగ్ బాగా ఛాలెంజ్ చేయటరా.
ఓకే, ఛాలెంజా?
6 బాల్కి అలా అయితే విన్ అయినట్టు.
ఒకటి మిస్ చేయకూడదు.
ఓకే, 6 6 బాల్ ట్రైల్ లేదు రే. 6 బాల్కి ఛాలెంజ్ ఏంటంటే ఒక్క బాల్ కూడా మిస్ అవ్వకూడదు, బ్యాట్ టచ్ అవ్వాలి, మినిమం 2 సిక్స్లు పడాలి. ఓకే రెడీనా బావా? స్ట్రైట్ కొట్టకరే. ఫస్ట్ బాల్ 4, అది సెకండ్ బాల్. రే ఎటు కొడుతున్నావురా? 6 కాదు, కింద చెల్లిందిరా అదే. కింద చెల్లి లేదురా.
అలాగే వెళ్ళింది.
ఓకే, సెకండ్ బాల్ 4. ఎటు వెళ్ళిందిరా అది? ఓ 6 పోన్లే బా. 3 బాల్ 3 టచ్ చేస్తావు కదా. టచ్ కాదు, టచ్ అవ్వలేదు. Okay, 2 last ball. Touch అయింది ఆ బ్యాట్కి, బ్యాట్కి టచ్ అయింది, సౌండ్ వచ్చిందిరా.
ఇందాక సౌండ్ వచ్చిందే.
Umpire not wide.
Not wide.
Last ball, bat కింద కొడుతున్నాను. సిక్సర్, వైడ్. 2 సిక్స్లు, 3 సిక్స్లు. తగలెద్దరు కొట్టలేదు, లేదంటే అమ్మో కాలు గయ్యకరా నాయన, కాలు వచ్చిపోద్ది. 6. ఫ్రెండ్స్, గేమ్ ఛాలెంజ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ చూద్దాం. ఒక పక్క బిర్యానీ ఉడుకుతుంది, ఇంకో పక్క అయితే గేమ్ ఆడుతుండేమో. సరిపోతాయి చూడండి, ఈ విధంగా అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, బిర్యానీ కాకుండా టమాటా రైస్లా తయారైంది.
ఇది బిర్యానీ టమాటా రైస్ మీరే చెప్పండి. కాకపోతే ఈ రుచి ఎలా ఉన్నా కానీ మాకు ఈ లొకేషన్లో తినడమే ఒక హ్యాపీనెస్ అనమాట, ఆనందం. ఈ క్యాంపింగ్లోన చిన్న చిన్న మిస్టేక్స్, చిన్నవి కాదు పెద్ద పెద్దవే ఉండొచ్చు. ఒక ప్యాటర్న్లోన ఎలా చేయాలో మాకు తెలియదు కదా, సో అందుకని ఇటు అటు ఉండొచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ బిర్యానీ ఉంది కదా, సో ఇది మంచిగా అయితే రాలేదు చూడండి, వాటర్ కొంచెం ఎక్కువైపోయి. ఈ రైస్ మొత్తం ఇక్కడ తీసేసి చికెన్ అయితే తర్వాత వండుకుందాం.
ఇది తీయలే హక్కు కాడమనేది రొగ్గ మనకు సరే అట్లా.
బిర్యానీ సరిగా రాలేదు కదా, ఈ చికెన్ అయినా కానీ మంచిగా వండుకుందాం.
ఫ్రెండ్స్ ఒక 5 నిమిషాలు అయితే అయింది.
వేసి అయితే మొత్తం వేసే
లాస్ట్ ఫినిషింగ్ టచ్ బావా, మొత్తం ఉడికిపోయినట్టున్నాయి.
కలుపు అంటించకురా, కలుపురా కలుపురా.
లేదు బావా అంటలేదు కింద అయితే. చూడండి గ్రేవీ, వామ్మో ఏంట్రా ఇది,
చూడండి ఫ్రెండ్స్, మామూలుగా లేదు ఈరోజు పులుసు కారిపోద్ది.
దించేస్తున్నా. మన తిండి తినే సమరం యుద్ధం అయితే రెడీ అయింది.
కవర్ కవర్ అంటున్నాను, మూత ఎగిరిపోయిందిరా.
ఇక్కడ పెట్టే బావా. ఫ్రెండ్స్ ఇప్పుడు మేము తినే స్పాట్ అయితే చూపిస్తాను చూడండి లొకేషను. ఈ సన్సెట్, వెనక్కి ఆ కొండలు, ఈ లొకేషను అద్భుతం ఫ్రెండ్స్.
అక్కడెట్టు
కొంచెం స్పేస్ ఇవ్వరా, ఇస్తారా నాయనా, కొంచెం జరుగు.
అన్నం వేసుకొని, అరే అన్నం వేసుకొని తిందైనా కొంచెం చూపించి దూరంలో పెట్టి తిందాంరా.
అరే బాయ్, ఆడు కూడా అట్లానే ఉన్నాడు బాయ్.
అలాగా రైస్ అయితే వడ్డించుకుందాం. అయితే సరిగా రాలేదు, సో చూద్దాం. ఫ్రెండ్స్ ఇది వడ్డిస్తున్నప్పుడు యాక్చువల్లీ వీడియో తీస్తున్నామని చెప్పేసి వీడియో క్లిక్ చేయకుండా అలా తీసామన్నమాట. మేము వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాము, సో వడ్డిస్తున్నప్పుడు మిస్ అయిపోయింది.
మీరు తినేయాలి కాకుండా.
ఏం చేస్తాం, చూసేయండి ఇలాగా. లే బావా తినేసి రివ్యూ చెప్పు ఎలా ఉందా.
కాదురా చెప్పు.
బావా రైస్ దగ్గర కొంచెం మసాలాలు ఎక్కువైపోయాయిరా.
అవునా?
కొంచెం మనం ఆల్రెడీ ఆ రైస్ మసాలా కలిపింది తీసుకున్నాం కదా, మళ్ళీ మనం ఎక్స్ట్రా యాడ్ చేసాం. చిక్కగా ముద్దగా ఉన్నట్టుంది కదా బావా, పొడి పొడిగా రాలేదు. ఇప్పుడు చికెన్ అయితే తిందాం.
ఎలా ఉంది చెప్పు.
సూపర్ చికెన్ ఇది,
బాగా చికెన్ మాత్రం అద్భుతం బావా. చికెన్ ఎలా ఉంది చెప్పు బావా.
సూపర్ చికెన్ ఇది.
నిజంగా అంటే నార్మల్గా మాకు వండడం రాదు, కానీ ఎలా కంపేర్ చేస్తామంటే హోటల్తో వద్దులే, ఇంకా మనకు అంత వంట రాదు, కానీ మనం ఇంట్లో అమ్మ వాళ్ళు వండుతారు కదా, సో అలాగే బాగానే ఉంది, చాలా బాగుంది. మనం తినేసరికి చీకటి అయిపోయిందిరా.
కరెక్ట్ చీకటి అవుతుందిరా.
ఫ్రెండ్స్ మేము తింటున్నప్పుడైతే కొంచెం లైటింగ్ బాగా తగ్గిపోయింది, దేవుడు. ఫ్రెండ్స్ సన్సెట్ అయితే అయిపోయిందనమాట. చూడండి చీకటి అయిపోతుంది, మీకు లైటింగ్ కూడా మంచిగా అనిపించకపోవచ్చు. సో ఈ టైంకి అయితే మాకు మొత్తం వంటలు కంప్లీట్ అయ్యి తినే టైంకి కరెక్ట్గా ఎంత బాగా 5 అయిందా? 5
అవుతుంది.
ఇప్పుడు నువ్వు చెప్పు బావా, ఎలా ఉంది రైస్?
సూపర్, అదిరిపోయింది.
రైస్తోని చికెన్ ముక్క కలిపేసి తింటుంటే అప్పుడు టేస్టీగా వస్తుంది కదా.
అవును, రైస్ అయితే బాగాలేదు,
ఓన్లీ రైస్ తింటుంటే టేస్ట్ రావట్లేదు.
చలేస్తుంది ఇప్పుడు.
కారిపోతుందిరా, జలుబు పట్టిందిరా.
బావా అలా కాదురా, అందుకే కారం ఎక్కువ అయిద్దని చెప్పాను.
ఏ మొత్తం వేసాడు, రాగట్లేదురా.
ఈరోజు చేసే మిస్టేక్స్ ఇంకా ముందు ముందు చేయకుండా ముందు జాగ్రత్త పడాలి.
తినరా మళ్ళీ నవ్వుతాడు.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. I hope video అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో పైన అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. మరీ ముఖ్యంగా వీడియోని హైప్ చేసి మన ఈ ట్రైబల్ కల్చర్ వీడియోస్ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బాబా, వీడియో గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేనైతే ఏం చెప్పాలనుకోవట్లేదు, కాకపోతే ఫస్ట్ టైం camping వీడియో కదా, బాగుంది.
చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి కానీ బాగుంది, మా వరకు అయితే చాలా బాగుంది. ఇంకా కొంచెం ప్రొఫెషనల్గా చక్కగా ఒక ప్యాటర్న్ విధంగా ఎలా చేయాలనేది స్టెప్ బై స్టెప్ ఇంకా ముందు ముందు కూడా మంచిగా చూపిస్తాము. సో మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా? సో వీడియో అయితే అంతే. సో తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అంతే, బాయ్ ఫ్రెండ్స్. కాసేపు ఇలా చలిమంట కాచుకోకుండా ఇంటికి వెళ్ళామనుకో మళ్ళీ ఇంటికి అందలేము, అందుకనే కాసేపు చలిమంట అయితే కాచుకుంటాము.
అది కాలేరనుకో గొడవలు వచ్చేస్తాయి.
<laughs> లోపల ఉన్న కొవ్వు మొత్తం వచ్చింది, వీడికి ఎక్కువ వస్తుంది.
ఆడికి మరి మామూలుగా ఆడవాళ్ళు మొత్తం గొడవలతో నేను ఇంటికి పోయింది.
నేను పందితో పోలిస్తే పంది ఫీల్ అవుతురా?
పంది ఫీల్ అవుతురా. నువ్వు పోయిన ఒక జరుగుతా బా వీళ్ళు కేపీ నింజాను కదా అట్టకి నేను వాడు హాతలు
పర్లేదు.
చైనీసే.
నాను మరి చైనీస్ ని ఎక్కువ ఏంటి ఎల్కే సమగురు ఎల్కే
పెండింగ్ పోయింది.
అడే వీడియో పోయా సమగురు.
ఓ ఏమన్నా.
ఓకే మరి ఇన్స్టాగ్రామ్ తిట్టుకోండి నా పన్ని నాకు.